హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, పంచమి తిథి రాహు కేతు దోష నివారణకు శ్రీ వారాహి నవరాత్రి పూజలు ఎలా చేయాలనేది వీడియోలో తెలుసుకుందాం. శ్రీ లలితా త్రిపుర సుందరి చేతిలోని పంచ ప్రాణాల నుండి ఉద్భవించిన శ్రీ వారాహి అని పిలువబడే దేవి. అయితే సైనికులకు నాయకురాలైన తల్లికి రక్షకుడైన ఆమె వారాహి ముఖము కారణంగా ఆమెకు వారాహి అని పేరు. అలాగే ఆమె బ్రహ్మ, మహేశ్వరి, గౌమరి, వైష్ణవి, వారాహి, ఇంద్రుని, అలాగే మరియు చాముండ అనే సప్త మాతృకలలో ఆరవ మాతృక పూజించబడుతుంది. అలాగే ప్రతి మానవుడి శరీరంలోని ఆరు మూల చక్రంలో నుదిటిపై రెండు కనుబొమ్మల మధ్య ఉన్న ఆజ్ఞ చక్రానికి వారాహిగా దేవత. వారాహి నవరాత్రులు శుక్లపక్షము ప్రధానమై నుండి నవమి వరకు ఉండే ఆణిమాసంలో 10 రోజులు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. అయితే ఆ రోజుల్లో శ్రీ మహావారాహి అభిషేకము, అర్చన, పూజ, మంత్రాలు పారాయణము మరియు హోమం ద్వారా పూజించుకోవచ్చు. దీంతో మంచి పవర్ ఉంటుంది అమ్మవారికి. జాతకం ప్రకారం కుజుడు, రాహు, కేతుల వల్ల కలిగే దోషాలు తొలగిపోతాయి. భద్రత ప్రతి చోటు అందుబాటులో ఉంటుంది. కాబట్టి శ్రీ మహావారాహిని పూజించే వారికి ఇతరుల దుష్ట మంత్రాల వల్ల, చేష్టల వల్ల ఎలాంటి హాని జరగదు. అందుకే వారాహికారులో వ్యాధించవచ్చు అనే సామెత శ్రీ మహావారాహి ఆదరించేవారు తమ మాటలను అదుపులో ఉంచుకోవాలి. కోపంతో ఎవరిని కూడా తిట్టకూడదు. ఎందుకంటే అది వెంటనే ఫలిస్తుంది. మీరు తర్వాత పశ్చాత్తాపపడ్డ అది పనికిరాదు ఫ్రెండ్స్. వారాహి పూజకు మాత్రమే ఈ ప్రత్యేకత ఉంటుంది. వారాహి నవరాత్రుల్లో 9 రోజుల్లో అమ్మవారిని కుడివైపున శ్రీ మహావారాహి చిత్రపటాన్ని ఉంచి నెయ్యి దీపం వెలిగించి కుడివైపున తామర కాడంతో లేదా అరటి కాడంతో పసుపు పట్టు వస్త్రాన్ని వెలిగించుకోవచ్చు. అలాగే తర్వాత పశ్చిన్యం నామ అనే దండనాదయ నమ, సాంకేతాయ నమ, సమేశ్వరాయ నమః, సమయ సాంకేతాయ నమః, వారాహి నమ, బ్రోతినే నమః, శ్రీవాయ నమః, వత్తల్యే నమః, వామసేనాయ నమః, అగ్ర సంరక్షవాయ నమః, అర్యా నమః అని ఈ 12 నామాలు ప్రతిరోజు పఠించినట్లయితే, అలాగే ఒక ఎర్రటి పుష్పంతో అమ్మవారికి ఈ 12 నామాలు అయితే ప్రతిరోజు స్మరించుకోండి. అమ్మవారికి నైవేద్యంగా పొట్టు తీయని మిరియాలు కానీ, పెరుగన్నం, దద్దోజనము, స్వీటు పొంగలి ఇలా చేసి నైవేద్యంగా పెట్టుకోవచ్చు మీ శక్తి కొద్దికి. ఓకే.